చిత్తూరు జిల్లా పుంగనూరులో ఏనుగుల గుంపు బీభత్సం సృష్టించింది. సోమల మండలం కొత్తూరులో నిన్న రాత్రి ఏనుగుల గుంపు దాడి చేసినటువంటి ఘటనలో రామకృష్ణంరాజు అనేటువంటి వ్యక్తి మృతి చెందాడు. నిన్న రాత్రి నుంచి మృతదేహంతో గ్రామస్తులు రోడ్డుపై బైఠాయించారు. విషయంపై ఘటనా స్థలానికి డిఎఫ్ఓ ధరణి చేరుకున్నారు. గ్రామస్తులతో చర్చించి వారి న్యాయ న్యాయం చేస్తానని డిఎఫ్ఓ ధరణి హామీ ఇచ్చారు. అనంతరం మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
నాకు టైం ఉంది, అన్ని చోటు కూడా లైట్ చేయాలి. అప్పుడు దాకు మళ్ళీ జరగాలంటే బాధ చాలా ఓకే, సోలార్లో ఓకే ఐస్ లాగా ఉంటాయి ఏనుగులు. ఏదో ఒక పెద్ద అనిమల్ అనుకుని అది డిటెక్ట్ అవుతుంది, ఇలా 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 తిరుగుతాయి. మీకు కొత్తదిగా వచ్చింది, దానిపై మనం చేస్తున్నాం.
వీలైనంత వరకు అలాంటివి చేస్తే మాకు ధైర్యం మేడం.
ఖచ్చితంగా చేయాలి మేడం.
మేము పొలాల కాడికి పోయి చేసుకోవాలి.
నార్మల్ టెక్స్ట్ని గ్రూప్ మెసేజ్ నాకు టైం ఉంది, అన్ని చోటు కూడా లైట్ చేయాలి. అప్పుడు దాకు మళ్ళీ జరగాలంటే బాధ చాలా. ఓకే, సోలార్లో ఓకే ఐస్ లాగా ఉంటాయి ఏనుగులు. ఏదో ఒక పెద్ద అనిమల్ అనుకుని అది డిటెక్ట్ అవుతుంది, ఇలా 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 తిరుగుతాయి. మీకు కొత్తదిగా వచ్చింది, దానిపై మనం చేస్తున్నాం.
వీలైనంత వరకు అలాంటివి చేస్తే మాకు ధైర్యం మేడం.
ఖచ్చితంగా చేయాలి మేడం.
మేము పొలాల కాడికి పోయి చేసుకోవాలి.
నార్మల్ టెక్స్ట్ని గ్రూప్ మెసేజ్.